ఇంకా దురహంకారపు మాటలే, ఇంకా ఆ అహంకారపూరితమైనటువంటి దొర పోకడల్నే ఇంకా ప్రదర్శిస్తున్నారు వీళ్ళంతా కూడా. ఎవరంటే ఇప్పటికే మీకు అర్థం కావాలి, ఆ ఖాందానంతా ఇంకా పోలీసుల మీద దాడులు చేస్తానుడు, రాసుకుంటానని సంగతి చూస్తా, ఏం రాసుకుంటానో ఏం సంగతి చూస్తావు. వీళ్ళందరికీ ఇంకొక గట్టిగా ఏమంటారు కొన్ని యాడ్స్ వస్తాయి, నేను తీసుకొద్దాం అనుకున్నా కానీ మరి ఇంకా కించపరిచే విధంగా ఉంటుందని ఊరుకున్నా. అప్పుడు ట్విట్టర్లో వస్తుంది ఏమని, ఎగిరే కుక్కలు అని, అది నేను చెప్దాం అనుకున్నా. సో ఈ కాందానికి అటువంటిది ఒకటి దొరింపైంది, అటువంటిది ఒకటి జత అయింది. దీంతో ఏమవుతున్నది, వాళ్ళు ఎగిరాలే, వీళ్ళు పోయి వీళ్ళ అహంకారం చూపించాలి. నేనేం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ brs పార్టీకి సంబంధించిన నాయకులు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యారు? ఎవరికైనా ప్రజలకు అర్థమవుతున్నదా ఎందుకు అరెస్ట్ అవుతున్నది ఏందనేది? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా అరెస్ట్ చేస్తుంది, ఏదో రేవంత్ రెడ్డి కక్షపూరితంగా. ఎవరి మీద కక్ష? కౌశిక్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి కక్ష కట్టిండా? కౌశిక్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి కక్ష కట్టిండా? కౌశిక్ రెడ్డి ఎంత, కౌశిక్ రెడ్డి కథ ఎంత? కౌశిక్ రెడ్డి మొన్న మొన్న ఎమ్మెల్యే అయిండు, నీకు వయస్సు ఉన్నది, నీకు అన్ని రకాల వెసులుబాటు ఉంది, కొంత ఉపయోగపరంగా పడే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏమైనా పనిచేయవయ్యా అంటే లేనిపోయినాటికి కాలు దువ్వి యుద్ధానికి ఏమంటారు లొల్లికి బండి కట్టిన అంటారు, తెలంగాణ సామెత ఉంటుంది, లొల్లికి బండి కట్టినట్టుగా లొల్లికి బండి కడుతున్నాడు ఈడపోతే ఆడ. ఫోన్ ట్యాపింగ్ అయిందని అంటున్నాడు. సరే, నీ ఫోన్ ట్యాప్ చేస్తే ఇలా వచ్చే ఒరిగేది ఏమీ లేదు, నీ ఫోన్ ట్యాప్ చేస్తే ఒరిగేది ఏమి లేదు. కానీ పాపం పోలీసు వాళ్ళు చాలా తప్పని చేసిరా ఇక్కడ. నిజంగా నీ ఫోన్ ట్యాప్ అయిందని చెప్పి ఫోన్ సరే నీ ఫోన్ ఇవ్వమని చెప్పి ఫోన్ తీసుకొని దగ్గర పెట్టుకొని సరే విచారణ చేస్తామో ఎల్లగొట్టాల్సింది ఆడికెళ్ళి. సరే ఆయన వచ్చేసరికి ఎస్ఐఓ సిఐఓ లేడు, ఏసీపీ ఉంటున్నాడు, ఏసీపీ లేకపోయిండు. ఆయన రావడం, ఈ హైడ్రామా చోటు చేసుకోవడం, తర్వాత హరీష్ రావు, జగదీష్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, ప్రశాంత్ రెడ్డి, ఓ వీళ్ళంతా నిన్న హైడ్రామా క్రియేట్ చేసారు. చెప్పుకోదాం దాని గురించి ఏం జరిగిందని ప్రజలకు కూడా వివరించాలి కాబట్టి ఇవంతా వివరించిన తర్వాత మీరే డిసైడ్ చేయండి ఇక తప్పెవరిది ఒప్పెవరిది, ఏం జరిగింది, ఎటువంటి రాజకీయం జరుగుతోంది, ఏ రకంగా రాజకీయాలు తప్పుదోవ పడుతున్నాయి, ఏ రకంగా రాజకీయాల్ని తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తాయి. అయితే ఈ అహంకారపూరితంగా ఇంకొక kcr ముఖ్య అనుచరుడు మాట్లాడి ఒక మహిళా మంత్రిని పట్టుకొని, ఏం బిడ్డా నాటకాలు చేస్తున్నావు, బీసీలను పట్టుకొని పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూస్తున్నావు, ఒక బీసీ మహిళా మంత్రిని పట్టుకొని ఆ పదం మాట్లాడుతావా నువ్వు? రైట్, ఇవి చూపిస్తాం మీకు తప్పకుండా, ఇంకా చాలా మాట్లాడుకోవాలి ఈ రెండు అంశాలనే. మరోవైపుగా 40 కోట్ల రూపాయల భూదందాల ఓ కాంగ్రెస్ మంత్రి అంటూ brs ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ఒక బిగ్గెస్ట్ అలిగేషన్ చేసిండు. మరి ఈ ఆరోపణ ఏంది, దీని ఇంకా వాస్తవాలు ఏంది, ఇవన్నీ కూడా చూద్దాం. వివిధ వార్తాపత్రికలో వచ్చిన కథనాలు దానికి సంబంధించి విశ్లేషణ చేసుకుందాం. రైట్, ముందుగా tolivelugu విషయానికి వస్తే తొలివెలుగులో బ్యానర్ ఐటమ్గానే ఉంది ఆ వార్త. 40,000 కోట్ల భూదందా, సంగారెడ్డి జిల్లాలో మంత్రి దామోదర లీలలు. సుల్తాన్పూర్లోని సర్వే నెంబర్ 30లో 400 ఎకరాల కబ్జా.
అక్రమ పట్టాలతో ప్రైవేట్ వ్యక్తుల పేరిట రిజిస్ట్రేషన్లు. మంత్రి దామోదర రాజనరసింహతో పాటుగా అతని అనుచరుల ప్రమేయం. భూ వివాదం కోర్టులో పెండింగ్ ఉన్నప్పటికీ బై నెంబర్లు సృష్టి, రద్దు చేసి యాజమాన్య పత్రాలు చూపించి మంత్రి అనుచరుల స్కెచ్. నిషేధిత జాబితాలోని భూములు ఎలా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి? ప్రభుత్వ భూమిని రక్షించి నిరుపేదలు దళితులకు పంచాలి. పేదలకు పంచే వరకు ప్రజల తరపున brs పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని చెప్పి ఆందోళన మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ తెలంగాణ భవన్ వేదికగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని విషయాలు వెల్లడించిండు. చూద్దామా ఏంటి అనేది. ఇక బన్నీపై కేసు, అల్లు అర్జున్తో పాటుగా ఆయన సెక్యూరిటీ పైన కూడా. చిక్కడపల్లి పోలీసులకు లాయర్ల ఫిర్యాదు. తొక్కిసలాట్లో మహిళ మృతికి కారణమని ఆరోపణ. కోటి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్. బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామన్న నిర్మాణ సంస్థ భరోసా. ఇక Pushpa fake, BJP MLA Paidi Rakesh Reddy fire. ఇక ktr కంటే kcr బెటర్, ktr పై మరోసారి మంత్రి కొండా సురేఖ కీలక వ్యాఖ్యలు. ఇక ఉత్తమ్ ఫోన్ ట్యాప్, మంత్రి అలర్ట్గా ఉండాలన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నేను ఆయన కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పి చెప్తున్నాడు. ఆయన brs ఎమ్మెల్యేలతో పాటుగా ఆయన ఫోన్ కూడా ట్యాప్లో ఉందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నాడు. గతంలో brs పార్టీయే నా ఫోన్ ట్యాప్ చేసిందని చెప్పి అయ్యో కుర్రో మొర్రో అని మొత్తుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళా ఆయన ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన ఫోన్తో పాటుగా Kaushik Reddy phone tap, Kaushik Reddy phone tap చేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఒరిగేది ఏమీ లేదు. ఆయన ఏమన్నా brs పార్టీ అధినేతనా లేకుంటే brs పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంటా? హుజురాబాద్ సంబంధించి ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయనతో అయ్యేదేంది పోయేదేంది? ఇక ఆటో రామ్ ప్రసాద్కు సీరియస్, ఓఆర్ఆర్ పై కారుకు యాక్సిడెంట్, జబర్దస్త్ ఫేమ్ కమెడియన్కు గాయాలు, అంబులెన్స్లో ఆసుపత్రి తరలించిన పోలీసులు, షూటింగ్కు వెళ్తుండగా ఈ ఘటన. ఇక ఈనాడు విషయానికి వస్తే యాంత్రీకరణ సాంకేతికకు పెద్దపీట, డిమాండ్ ఉన్న పంటలకు ప్రోత్సాహం, చిరుధాన్యాలకు బోనస్ ఆలోచన, యాసంగిలోనూ సన్నాలకు బోనస్, సంక్రాంతి తర్వాత రైతు భరోసా, ఈనాడుతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖాముఖి. ఇవన్నీ మంచిగా ఉంది కానీ రుణమాఫీ సంగతి ఏందో తెలుసు ముందు, రుణమాఫీ సంగతి ఏందో తేల్చు, ఆ తర్వాత ఇవన్నీ ఉపజింపుడు ఉపన్యాసాలు మాట్లాడుతున్నారు. ఎందుకు అంటున్నా, సంవత్సర కాలంగానే మీ మాటలు తేపకో రోజు నరల్ని నాలిక ఏదంటే అది మాట్లాడుతున్నట్టుగా రోజుకో తీరు మారుతుంది. కాబట్టి ఆ రుణమాఫీ సంగతి తేల్చినాక ఇంకేదైనా హామీలు ఇస్తే ఇవ్వండి, లేదు కాదు కూడదనుకుంటే ఇదే సంక్రాంతి తర్వాత రైతులు కూడా ఇప్పుడు కొంత వరి పంటలు వచ్చి ఐకేపీ కేంద్రాల దగ్గర ఉన్నాయి ఊరుకుంటున్నారు. కానీ ఒక్కసారి ఆ పంటల కొనుగోలు అయిపోగానే అదే నాగలు పట్టుకొని హైదరాబాద్ బయలుదేరుతారు. ఇక జాగ్రత్త. kcr మీ పెద్దరికం నిలబెట్టుకోండి, 9న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకైనా రావాలి. బారాసా చేసిన తప్పులు అప్పులు సర్దిద్దుతున్నాం, చిన్న పిల్లల్లా వ్యవహరిస్తున్నారు ktr, హరీష్ రావు. అన్నింటికీ అడ్డుపడితే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇందిరమ్మ ఇళ్ల యాప్ నమూనా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇక డీజిల్ ఆటోలు బస్సులను ఓఆర్ఆర్ అవతలకు పంపిస్తాం, హైదరాబాద్ను కాలుష్యరహిత నగరంగా మారుస్తాం. 2 ఏళ్ల ఆర్టీసీకి 3000 విద్యుత్ బస్సులు, రవాణా శాఖ విజయాలు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదో మీరు పర్యావరణాన్ని మారుస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తుంటే నవ్వొస్తుంది. పర్యావరణం ఎట్లా మారుస్తామంటున్నారు వాళ్ళు? ఎక్కడ లేని ఫ్యాక్టరీలు పెడితే పొల్యూషన్ అవుతలేదట. ఇష్టం వచ్చినట్టుగా కొడంగల్లో ఫార్మా కంపెనీ పెడతాను, అక్కడ పొల్యూషన్ కాదట. నిర్మల్లో దిలావర్పూర్ దగ్గర అక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతాను, అది పొల్యూషన్ కాదట. ఇవన్నీ పొల్యూషన్ కాదట, కానీ బండ్లు ఆటో నడిస్తేనే పొల్యూషన్ అవుతుందట. సరే, నిజంగానే బండ్లు ఆటో నడిస్తే పొల్యూషన్ అవుతుంది అనుకుందాం, ఒకంతగా మీరన్న మాట నిజం అనుకుందాం. మరి ఇవి నడవకుండా చేయాలంటే మీరు ఏం చేయాలి? ఎలక్ట్రిసిటీ సంబంధించిన ఛార్జింగ్ స్పాట్లు పెట్టాలి. అంతేనికి ఒక్కోసారి ఇక్కడ మనకి ఇక్కడ హైదరాబాద్ యూసఫ్గూడ దగ్గర ఓ టర్నింగ్ మీద పెట్రోల్ బంక్ కనబడుతుంది, సిఎన్జి నింపేది. అక్కడ రాత్రిపూట చూస్తే యూసఫ్గూడ నుంచి మొదలుకుంటే మైత్రివన్ అమీర్పేట దాకా కార్లు పార్క్ చేసి ఉంటే ఏంటయ్యా అంటే ఒకటే బంక్ ఉన్నది, ఆ బంకుల్ని మొత్తం అందరూ సిఎన్జి నింపించుకోవాలి. సరిపోని సిఎన్జి బంకులు లేవు, ఎలక్ట్రిసిటీ లేవు, ఎట్లా ప్రమోట్ అయితే ఇవన్నీ కూడా? ఇది కూడా మళ్ళీసారి చర్చ అవుతుంది. డీజిల్ ఆటోలు ఓఆర్ అవతలకి పంపించండి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మరోసారి చర్చనీయాంశంగా మారినాయి. మరి మళ్ళా ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్లు ఏం చేస్తారో చూద్దాం. ఇక కౌశిక్ రెడ్డి అరెస్ట్ ఉద్రిక్తత. ఆయన ఏంది గతంలో చెప్పిన ఉస్కో అంటే డిస్కో అనే రకం, ఆయన ఉస్కో అంటున్నారు, వీళ్ళు వెనకరికి డిస్కో ఆడుతూ వస్తున్నారు. ఏంది కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంతమంది రావాలన్నా? కౌశిక్ రెడ్డి ఏం అరెస్ట్ అయ్యిండు? కౌశిక్ రెడ్డి దేనికోసం అరెస్ట్ అయ్యిండు? ఇక హరీష్ రావును 30 వరకు అరెస్ట్ చేయొద్దు, పోలీస్ దర్యాప్తు కొనసాగించవచ్చు, కేసును కొట్టివేయాలన్న హరీష్ పిటిషన్పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, ఫిర్యాదుదారు చక్రధర్ గౌడ్కు నోటీసులు. ఇక దేవేంద్ర ఫడ్నవీస్ అని నేను మూడోసారి మహారాష్ట్ర సీఎంగా ప్రమాణం, షిందే అజిత్లకు డిప్యూటీ సీఎం హోదా. ఇక ఏటా 2 సార్లు ప్రవేశాలు, జూలై ఆగస్టుతో పాటు జనవరి ఫిబ్రవరిలోను డిగ్రీ పీజీ కోర్సులు అమలుకు సప్లిమెంటరీ ఉత్తీర్ణులకు ప్రయోజనం, యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు విడుదల. ఇక గ్రూప్ 1, 2 తర్వాతే గ్రూప్ 3 ఫలితాలు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే అభ్యర్థుల విశ్వాసం పెంపొందిస్తా, యూపీఎస్సీ మాదిరిగా టీజీపీఎస్సీ తీర్చిదిద్దుతా, వేగంగా పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, టీజీపీఎస్సీ నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం బాధ్యతల స్వీకరణ. ఇక అస్థిరత నుంచి సుస్థిరత దాకా ఏడాదిలో అడ్డంకులను అధిగమించిన ప్రభుత్వం. ఈరోజు 6 తారీఖే, రేపటితోని ఏడాది సంపూర్ణంగా పూర్తవుతుంది. ఇక ఏడాది పరిపాలన పైన ప్రజల అభిప్రాయం ఎట్లుంటుందో కూడా toliveluguలో మీరు రేపు చూడబోతున్నారు. kcr ప్రతిపక్ష నేతగా నీ డ్యూటీ చేయి, సభలో విపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండడం మంచిది కాదు. ఇక బహుజనుల తల్లిగా తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన, సచివాలయంలో విగ్రహ పనులను పరిశీలించిన ముఖ్యమంత్రి.
ఇక రెండేళ్లలో హైదరాబాద్లో 3000 ఎలక్ట్రిక్ బస్సులు, డీజిల్ బస్సులు, ఆటోలు ఓఆర్ఆర్ అవతలకి తరలింపు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగానికి ప్రోత్సాహకాలు. ఆర్టీసీకి వెలుగులు నింపుతున్న మహాలక్ష్మి పథకం సీఎం. ఆ ఉచిత ప్రయాణం 3,902 కోట్ల చెక్కు ఆర్టీసీకి అందజేత. ఇక 5,942 కోట్లతో వంతెనలు, అండర్ పాస్లు, పాత బస్తీ నుంచి IT corridor వరకు నలువైపులా ప్రాజెక్టులు, పురపాలక శాఖ అనుమతి. ఇక హరీష్ రావును అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టున మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తర్వాత ధరణి మొరాయింపు, డేటా బదిలీలో సాంకేతిక సమస్యలు, నిర్వహణ బాధ్యతలు 1 నుంచి ఎన్ఐసికి. కౌశిక్ రెడ్డి arrest high drama. తర్వాత అల్లు అర్జున్ పై కేసు, ఆయన భద్రతా సిబ్బందితో పాటుగా సంధ్య థియేటర్ యాజమాన్యం పైన కేసు నమోదైంది. ఇక ఒకేసారి 2 డిగ్రీలు, ఒకే దఫాలో 2 పీజీలు కూడా చేసే అవకాశం. ఏడాదికి 2 సార్లు ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశాలు, ఏ కోర్సులోనైనా చేరవచ్చు. గడువు తగ్గింపు లేదా పొడిగింపునకు ఛాన్స్. ఉన్నత విద్యలో సంస్కరణలు, యూజీసీ మార్గదర్శకాల ముసాయిదా విడుదల, విద్యా సంస్థల సంసిద్ధత ఆధారంగానే అమలు, చైర్మన్ జగదీష్ కుమార్. ఇక భారత్లో పెట్టుబడులు లాభదాయకం, ఆ దేశంతో వ్యాపారానికి రెడీ, పరిశ్రమల ఏర్పాటుకు రష్యా కంపెనీలు సిద్ధం, మోదీ మేక్ ఇన్ ఇండియా బేష్ అంటున్న పుతిన్. ఇక సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణం, మహారాష్ట్ర సీఎంగా మూడోసారి డిప్యూటీ సీఎంలుగా షిందే, అజిత్ పవార్ హాజరైన ప్రధాని మోదీ, షా, చంద్రబాబు, గడ్కరీ, యోగి, నితీష్ కుమార్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అంబానీ, సచిన్ కూడా హాజరయ్యారట. మరి అది రాజధాని, దేశానికే దాన్ని ఏమంటారు, ఆర్థిక రాజధాని మహారాష్ట్ర ముంబై అంటే. మరి ఆ పరిస్థితుల్లో మహారాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఆ స్థాయిలో ఉండాలి కదా, అంబానీ అదానీలు అందరూ రావాలి కదా దోసుక తినటానికి. ఇక వెలుగు విషయానికి వస్తే అల్లు అర్జున్ పై case, BRS MLA Kaushik Reddy arrest. ఇక kcr పెద్దరికం నిలుపుకో అంటూ మరో వార్త హైలైట్గా ఉంది. ఇక డిగ్రీలో 2 సార్లు అడ్మిషన్లు, ఇక షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్. బుర్రా వెంకటేశం టీజీపీఎస్సీ నూతన చైర్మన్ ఆయన. ఇక స్మార్ట్ ఫోన్ ఆరోగ్యానికి హానికరం, టీనేజర్స్ యువతతో స్మార్ట్ ఫోన్ అడిక్షన్ పెరిగిపోతుందని స్పెయిన్ పబ్లిక్ హెల్త్ ఎపిడెమిక్గా గుర్తించింది. పబ్లిక్ హెల్త్ ఎపిడెమిక్ అంటది. సిగరెట్ పెట్టెలపై హెచ్చరికల మాదిరిగా ఫోన్లపై కూడా స్మార్ట్ ఫోన్ ఆరోగ్యానికి హానికరం అంటూ వార్నింగ్ మెసేజ్లు ప్రింట్ చేయనుందట ఇకపైన. ఇక 10 ఏళ్ళలో మేము వాడుకున్నది 23% నీళ్లే, ఏపీ వాడుకున్నది 76.65%. కృష్ణా ట్రిబ్యునల్ ముందు తెలంగాణ అడ్వకేట్ వాదన. ఇక ప్రాణహితకు ప్రాణం పోస్తాం, వచ్చే ఎండాకాలంలోగా తుమ్మిడిహట్టి వద్ద పనులు మొదలు పెడతామన్న ఉత్తమ్. ఇక PSLV 59 success. ఇక స్వచ్ఛమైన గాలితో బిజినెస్, ఢిల్లీ బెంగళూరు 5 స్టార్ హోటల్లో సైన్ బోర్డులు. ఢిల్లీలో పెరుగుతున్న గాలి కాలుష్యం వ్యాపారులకు కాసుల వర్షం కురిపిస్తున్నది. సాధారణంగా 5 స్టార్ హోటళ్ల ఫుడ్డు, బెడ్డు, మద్యం వంటివి కస్టమర్లకు సర్వ్ చేస్తాయి. కానీ ఢిల్లీలోని కొన్ని 5 స్టార్ హోటళ్లు ఇప్పుడు స్వచ్ఛమైన గాలిని అమ్మడం స్టార్ట్ చేశాయి. తమ హోటల్లో సర్వ్ చేస్తే లగ్జరీ వస్తువుల జాబితాలో గాలిని కూడా చేర్చాయి. హోటల్ ఎంట్రన్స్లో సైన్ బోర్డులు ఏర్పాటు చేసి మరీ కస్టమర్లను ఆకర్షించే పనిలో పడ్డాయి. ఆ సైన్ బోర్డులు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి.
ఇక సీఎంగా మూడోసారి ఫడ్నవీస్ ప్రమాణం. తర్వాత పక్కనే మోదీ అదానీ ఏకే డ్రెస్లపై స్టిక్కర్లతో ప్రతిపక్ష ఎంపీల నిరసన. ఇక దిశ విషయానికి వస్తే PSLV C59 success. ఇక ర్యాగింగ్ రక్కసి, విద్యార్థుల ఉసురు తీస్తున్న పెనుభూతం. అల్లు అర్జున్ పై కేసు నమోదు, రేపు రాష్ట్రానికి నడ్డా. ఫడ్నవీస్ అనే నేను మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. ఇక అత్యాధునిక వసతులతో ఆందోళన ఆసుపత్రి, ఇకపై ప్రజలకు మెరుగైన వైద్య సేవలు. ఇక పెద్దరికాన్ని నిలబెట్టుకోండి, మీ పిల్లలిద్దరిని మారీచుడు సుబాహువుల మాపై ఉసుగొల్పుతారా అంటున్న రేవంత్ రెడ్డి. అరెస్టులు హైడ్రామా. తర్వాత ప్రశ్నిస్తే నిర్బంధాలు, అక్రమ అరెస్టులు అంటూ ఒక వార్త హైలైట్గా ఉంది. ఇక ఆర్డినెన్స్ ప్రకారమే పంచాయతీల విలీనం, చట్టాలు తీసుకొచ్చే అధికారం అసెంబ్లీకి ఉన్నది స్పష్టం చేసిన హైకోర్టు, పిటిషన్ల కొట్టివేత. ఇక ఫుడ్ పాయిజన్ ఘటనపై నివేదిక ఇవ్వండి, విద్యార్థులకు పౌష్టిక ఆహారాన్ని అందించాలి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు, విచారణ 6 వారాలకు వాయిదా. ఇక బిట్ కాయిన్ 87 లక్షలు $1,00,000 మార్క్ క్రాస్ చేసిందట. ఇక టచ్లో మరికొంతమంది brs ఎమ్మెల్యేలు త్వరలోనే చేరే అవకాశం, చట్టాన్ని హరీష్ రావు కౌశిక్ రెడ్డి చేతుల్లోకి తీసుకుంటే ఎలా? టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ గూటికి సోయం బాపురావు, ఆత్రం సక్కు. ఇక brs బీజేపీ ఎమ్మెల్యేల సెగ్మెంట్లపై ఫోకస్. కాళేశ్వరం నీరు లేకున్నా సాగులో రికార్డు, ఈ ప్రాజెక్టు ద్వారానే పంటల విస్తీర్ణం పెరిగిందని brs గొప్పలు. నీరు లిఫ్ట్ చేయకున్నా ప్రస్తుతం 153 లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి. ఇక ఫినిక్స్ కోసం కుంటలు ఫినిష్, ఎన్జీటీకి ఆఫీసర్ల తప్పుడు రిపోర్ట్లు, ఏసీబీకి కంప్లైంట్ చేసిన లుబ్నా సర్వత్. మరి ఎవరిది ఫినిక్స్? ఫినిక్స్ కంపెనీ ఎవరిది? యువరాజా గారు. రైట్గా నమస్తే తెలంగాణ చూస్తే, తెలంగాణ తల్లి రూపు మార్చితే ఊరుకోం, రూపురేఖలు మార్చడాన్ని ఒప్పుకోం, విగ్రహంపై గోప్యత ఎందుకంటున్నా brs నేత శుభప్రద్ పటేల్. సచివాలయానికి చేరిన తెలంగాణ తల్లి విగ్రహం, విగ్రహం రూపురేఖలపై ప్రభుత్వం గప్చుప్. ఇక అల్లు అర్జున్ పై కేసు, సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో రేవతి మృతి. ఇక రేపు ఆటో బంద్, రేవంత్ సర్కార్ తీరుపై ఆటో కార్మికుల ఆందోళన బాట, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆర్థికంగా ఆదుకోవాలి, కార్మిక సంఘాల డిమాండ్. ఇక కేరళ కొచ్చిలో గురువారం నిర్వహించిన TiECon Kerala Kerala entrepreneur convention కార్యక్రమంలో పురస్కారానికి అందుకుంటున్న తెలంగాణ IT శాఖ మాజీ మంత్రి. ఇంకా IT శాఖ నిన్నదాకా అనకపోతే brs వర్కింగ్ ప్రెసిడెంట్ వరకే పరిమితం చేస్తారు, ఇవాళ అడిగి పోగానే IT శాఖ మాజీ మంత్రి వచ్చిందా మళ్ళీ తెర మీదకి. రైట్, ఇక ఇవి హెడ్లైన్స్గా ఉన్నాయి. సో మొత్తం మీద నిన్న ఎక్కడ చూసినా అన్ని వార్తా కథనాల్లో కూడా Kaushik Reddy arrest, high drama, Harish Rao, Errabelli Dayakar Rao, Prashanth Reddy వీళ్ళ ముచ్చట ప్రధానంగా ఉన్నాయి. సో అవి మాట్లాడుకుందాం, కానీ అంతకుముందు ఒక్కసారి మనం